భారత రాష్ట్ర సమితి విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ జల దోపిడీపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మాల్యాల ఆదర్శ పాఠశాలలో చదివే ఇంటర్ విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ జల దోపిడీపై విద్యార్థులకు బీఆర్ఎస్వి మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కర్ర దేవేందర్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి బీఆర్ఎస్వి మాజీ రాజోజుల శివకుమార్, మాజీ జెడ్పీటీసీ వంగళ తిరుపతి రెడ్డిలు విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో వానలు లేక రైతులు అల్లాడిపోతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కట్టే ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఇరవై టీఎంసీల నీరుని ఇస్తానని చీకటి ఒప్పందం చేసుకున్నాడని, రాష్ట్రంలో సాగునీరు లేక రైతులు ఇబ్బంది పడుతుంటే పక్క రాష్ట్రానికి నీళ్లు ఇస్తానని ఒప్పుకోవడం విడ్డూరమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇరవై టీఎంసీల నీరును తెలంగాణ రాష్ట్రానికి అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నిధానపురం దేవయ్య, కుకుట్ల నవీన్ యాదవ్, ఉడ్నాల శ్రీనివాస్, ధర్ముల రవి, దబ్బేట శ్రీకాంత్, చిలుమల రాజేష్, తాండ్ర అనిల్ తదితరులు పాల్గొన్నారు.
మనం నీళ్లు, నిధులు, నియామకాలు అనే విషయం మీద ఏ విధంగా అయితే యాభై సంవత్సరాలు ఫైట్ చేసామో అదే నీళ్లను తెలంగాణ ప్రాంతంలో పారుతున్నటువంటి డెబ్బై డెబ్బై శాతం గల గోదావరి జలాలను మనం కేవలం రెండు వందల యాభై టీఎంసీలు మాత్రమే మనం యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉన్నది. ఒకటి, మన దగ్గర ఉన్నటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కేవలం తొంభై టీఎంసీల నీళ్లు మాత్రమే మన తెలంగాణ మొత్తం పారడం జరుగుతుంది. ఈ తొంభై టీఎంసీలు మనకు సరిపోవని కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టును ఎత్తిపోతల ద్వారా ఒక రెండు వందల టీఎంసీలను మనం వాడుకొని తెలంగాణ భూములను సస్యశ్యామలం చేసేందుకు కాళేశ్వరం ప్రాజెక్టును కడితే ఒక రెండు పిల్లర్లు కుంగినాయని ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి ఏడు రిజర్వేర్లను నీళ్లు లేకుండా ఎండబెట్టడం జరుగుతుంది.
కట్టేటువంటి బనకచర్ల ప్రాజెక్టు విషయంలో ఈరోజు విద్యార్థి విభాగం తరఫున జిల్లా ఇన్ఛార్జ్ శివ గారు మరి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు మరి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మరి రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ జలాలను ఒడిసిపట్టుకొని తెలంగాణ రైతాంగానికి అందించే ఒక ఆలోచన చేసి ఏదైతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు తీసుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మరి దాని ద్వారా గత పదేళ్ళు కూడా రైతాంగం అంతా కూడా సుభిక్షంగా పంటలు పండించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న తరుణంలో ఏదైతే